వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించామని మహబూబాబాద్ జిల్లా అమనగల్ బ్రాంచ్ కెనరా బ్యాంక్ మేనేజర్ సతీష్ తెలిపారు. సంకల్పయాత్ర వాహనం మహబూబాబాద్ జిల్లా అమనగల్ గ్రామానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్ మాట్లాడుతూ సుకన్య సమృద్ధి యోజన, PMJBY, PMSBY, Mudra Yojana వంటి పథకాల గురించి గ్రామంలోని ప్రజలకు వివరించడం జరిగిందని తెలియజేశారు. పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు అందుతున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మోడీ ప్రభుత్వం చేపట్టిన యొక్క పథకాల్లో గ్రామాల్లో అభివృద్ధి చెందాయి. ప్రస్తుతానికి సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, అదర్వైజ్గా గ్రామ డంపింగ్ యార్డ్ కానీ, హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి విజయవంతంగా మోడీ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా ముద్రా లోన్ కానీ, ఉజ్వల భవిష్యత్తు కింద ప్రతి ఇంటికి గ్యాస్ రావడం, ఇలాంటి కార్యక్రమాలు బాగున్నాయి. మోడీ ఈ ప్రభుత్వాలు చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
పల్లె హాస్పిటల్ వచ్చింది, ప్రకృతి వనం వచ్చింది, నర్సార్లు ఇటువంటి సనా వరకు మోడీ పథకాలు అందినాయి గ్రామాలకు.
వికసిత్ భారత్ సంకల్ప యోజన ప్రోగ్రాంలో మీరు ఉన్నటువంటి ప్రయోజనాలు ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కల్పించే పథకాలు అన్నింటినీ కూడా వినియోగించుకోవాలి. ఉజ్వల పథకంలో గ్యాస్ కానీ, తర్వాత అబా కార్డు ఇన్సూరెన్స్ కానీ, బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేసుకుని దాంట్లో 2 లక్షల ఇన్సూరెన్స్ కానీ, తర్వాత హెల్త్ NCD programme కానీ, ఈ ప్రతి ఒక్క తర్వాత మరుగుదొడ్లు, ఇంటింటికి మరుగుదొడ్లు సప్లై చేస్తుంది గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దాటిని కట్టుకొని అవసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ పథకాలన్నింటినీ కూడా వినియోగించుకొని ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు వీటిని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
మోడీ యాత్ర సంబంధించింది, భారత్ వికాస్ సంకల్ప యాత్ర సంబంధించి మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ బ్యాంక్ ద్వారా ఏమేమైతే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామో దాని గురించి మన గ్రామ ప్రజలకు వివరించడం జరుగుతుంది. మన సుకన్య సమృద్ధి యోజన అయితేంది, ప్రధానమంత్రి JJBY, SBY insurance, మీరు ఈ ఇన్సూరెన్స్ కింద 2 lakhs rupees ఎలా వస్తుంది ఏందనేది ఈ.